Welcome to Telugu Quotations. Please subscribe. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకో. నువ్వు నేర్చుకున్న ప్రతీదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకి చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కింద పడిపోయేలా చేయవు. మనిషిని చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించలేదు. ఎందుకంటే చెడు సుఖాలతో మొదలయ్యి కష్టాల పాలు చేస్తుంది. మంచి కష్టాలతో మొదలయ్యి సుఖంగా బతికేలా చేస్తుంది. అదృష్టంతో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కడం మాత్రమే తెలిసి ఉంటుంది. అదే స్వయం కృషితో వచ్చిన వాడికి చెట్టు ఎక్కడం దిగడం కూడా వచ్చి ఉంటుంది. మొదటివాడు ఎప్పుడు కింద పడతానా అని భయపడుతూ ఉంటే, రెండోవాడు మళ్ళీ తిరిగి ఎక్కగలను అని ధైర్యంతో ఉంటాడు. అదే అదృష్టానికి స్వయం కృషికి తేడా. మంచి వెనక ఎవరూ వెళ్ళరు, చెడు వెనకే అందరూ పరిగెడతారు. ఉదాహరణకు మద్యం అమ్మేవాడు ఎక్కడికి వెళ్ళడు, కానీ పాలు అమ్ముకునేవాడు కొనేవాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్తాడు. గడ్డివాము తగలబెట్టడం వల్ల సముద్రం వేడెక్కదు. ఎవరో విమర్శించారనో హేళన చేశారని ఉన్నతుల మనసు కలత చెందదు. మన మనసుని అదుపు చేయలేకపోతే మనం ఇంకొకరి అదుపులో ఉండవలసి వస్తుంది. మనస్సుని మనం శాసించకపోతే అదే మనల్ని శాసిస్తుంది. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు నీలా ఉండడమే బలం. బ్రతకడం వేరు, జీవించడం వేరు. బ్రతకడంలో ప్రాణం మాత్రమే ఉంటుంది. జీవించడంలో సంతృప్తి, అనుభూతి రెండూ ఉంటాయి. ఉన్నప్పుడే అందరూ కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎవరు తిరిగిరారు. కావాలనుకున్నా కలిసి ఉండలేరు. ఓ మంచి పని చేసేటప్పుడు ఎవరు ఎన్ని చెప్పినా వినకు. నీకు నచ్చింది చెయ్యి. అప్పుడే నువ్వు సంతోషంగా ప్రశాంతంగా ఉంటావు. ఇడ్లీ పిండి ఇడ్లీలా మారాలి అంటే తనతో కలిసిన నీటిని విడిగా బయటకు వదిలేయాలి. జీవితం కూడా అంతే. నువ్వు మంచివాడిలా అవ్వాలంటే నీలో ఉన్న చెడు వదిలేయాలి. ఎంత చదువుకున్నామన్నది కాదు, ఆ చదువు మనకు ఎంత సంస్కారం నేర్పింది అన్నదే ముఖ్యం. జీవితం చాలా చిన్నది. చిన్న చిన్న ఈగోలను తుంచేయండి. తొందరగా క్షమించండి. నెమ్మదిగా నమ్మకం పెంచుకోండి. నిజంగా ప్రేమించండి. గట్టిగా నవ్వండి. ఏదైనప్పటికీ నవ్వును మాత్రం చెదరనీయకండి.
గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, బ్రతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. విలువలేని మనుషులకి ఎంత విలువిచ్చినా సరే చివరికి మన విలువే తగ్గేలా చేస్తారు. మాట అన్నవాడు మర్చిపోతాడేమో కానీ విన్నవాడు ఎప్పటికీ మర్చిపోడు. కాబట్టి మాట అనే ముందు ఆలోచించి అనాలి. తెగిపోయిన బంధానికి ఎన్ని ముడులు వేసినా అది ముడిలాగే ఉంటుంది, మన మునుపటిలాగా అనిపించదు. అందుకే తెంపుకునే ముందు ఆలోచించాలి, అది దారమైనా బంధమైనా. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అనుకో. అంతకు మించిన మనశ్శాంతి ఈ భూప్రపంచంలో ఎక్కడా దొరకదు. నీకంటే లేనివాడిని చూసి ఎగతాళిగా నవ్వుకోకు, ఉన్నవాడిని చూసి కుళ్ళుతో ఏడవకు. ఎవరితోనూ ఏ విషయంలోనూ పోల్చుకోకు. కుదిరితే కావలసినంత సంపాదించుకో, లేకుంటే ఉన్నదానితో సంతోషంగా బ్రతకడం అలవాటు చేసుకో. గ్యారంటీ వారంటీ లేని లైఫ్ని పనికిమాలిన విషయాల గురించి బాధపడుతూ వేస్ట్ చేసుకోకు. మంచిగా బ్రతకాలి అనుకునేవారు ఏ విమర్శనైనా తట్టుకొని విసిరిపారేసే ధైర్యాన్ని కలిగి ఉండాలి. అప్పుడే గర్వంగా తలెత్తుకొని బ్రతకగలము. మెచ్యూరిటీ వయసుతో రాదు. ఎదుర్కొన్న పరిస్థితులు, జీవితంలో పోరాడిన రోజులు, చుట్టూ ఉన్న మనుషులు, కష్టాలు, కన్నీళ్లు బట్టి వస్తుంది. నీ జీవితం కోసమే కష్టపడుతున్నావు. నీ కష్టం ఎప్పటికీ వృధా కాదు. నీవు చిందించే ప్రతి చెమట చుక్క వెయ్యి రెట్లు ఆనందాన్ని, నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టు వెయ్యి రెట్లు సంతోషాన్ని తీసుకొస్తాయి. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, మొక్క నాటిన వెంటనే ఫలాలను ఇవ్వదు. అలాగే కష్టపడిన వెంటనే ఫలితం రాదు. దేనికైనా సమయం రావాలి, దానికై ఎదురు చూడాలి. మన ఆలోచన పవిత్రంగా పది మంది మేలు కోరేదిగా ఉంటే పగవాడు కూడా మన పక్కనే నిలుస్తాడు. చేసిన మంచిని మర్చిపోయి మన తప్పులనే చూపించే సమాజం ఇది, జాగ్రత్త. వెంట ఉంటూనే వెన్నుపోటుని పరిచయం చేస్తారు. మనం ఏదైనా మౌనంగా భరించినంతకాలం మనం మంచి వాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ఎదురు ప్రశ్నిస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా అన్నీ మర్చిపోయి మరీ మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టి మనకు తెలియకుండా మనల్ని ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు. ఎంత విచిత్రమో ఈ మనుషులు.